హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నా స్టైల్లో కట్టెల పొయ్యి మీద కొరమీను పులుసు అయితే చూపిస్తాను చూడండి. ఇదిగో కట్ చేశారు. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి ఫ్రెండ్స్. చేపలు శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. నూనె ఫ్రెండ్స్. ఉప్పు, పసుపు, ఇవైతే ఇలా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. నీళ్ళు పోసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పొయ్యి మీద అయితే పెట్టుకుందాం ఫ్రెండ్స్. పులుసు అయితే దగ్గరికి పడుతుంది ఫ్రెండ్స్. చింతపండు అయితే నానబెట్టుకుందాం. చింతపండు అయితే నానబెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇది ఒకసారి శుభ్రంగా కడిగేసుకుందాం. అయితే పోసుకుని నానబెట్టుకుందాం ఫ్రెండ్స్. ఈ లోపు దగ్గరికి ఎగిరాక పులుసు అయితే పోసుకుందాం. పులుసు అయితే పోసుకుందాం ఫ్రెండ్స్. మీ పులుపు తగ్గట్టుగా పోసుకోండి ఫ్రెండ్స్. నేనైతే 2 సార్లు అయితే పోతున్నాను. గట్టి అయితే పెట్టద్దు ఫ్రెండ్స్, ఇలా అనండి, లేకపోతే చేప ముక్కలు విడిపోతాయి ఫ్రెండ్స్. కూర ఎగిరేటప్పటికి మనం అయితే మసాలా నూరుకుందాం ఫ్రెండ్స్. జీలకర్ర, వెల్లుల్లిపాయలు అయితే వేసుకుని నూరుకుందాం ఫ్రెండ్స్. మసాలా అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. నేనైతే చూసాను, చాలేదని వేసాను ఫ్రెండ్స్. కూర అయితే ఎగిరిపోయింది ఫ్రెండ్స్. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకుని దింపేసుకుందాం.
అదిగో ఫ్రెండ్స్.
దింపేసుకుందాం ఫ్రెండ్స్.